My name is Ven Madhan. I completed graduation in 2023, stream of BCom Computer Application. Now I got placed in Tectora company with 3.5 LPA. అందరినీ కనుక్కున్న తర్వాత నాన్ IT ఎందుకు, నాన్ ఐటీలో ఎక్కువ గ్రోత్ లేదు, అది లేదు అన్నారు. జస్ట్ IT ఒకసారి ట్రై చేయన్నారు. నాన్ IT నుండి IT రావడం వల్ల నాకు ఫస్ట్లో చాలా ఇబ్బంది ఉండే. అంటే ఎలా కొన్ని కొన్ని చేసేకి రాకపోవడం, అలా నాకు ఆ సపోర్ట్ వల్ల చాలా హెల్ప్ఫుల్ అయింది. సపోర్టింగ్ ఎలా అంటే మనం పొద్దున్నే ఏ టైంకి వస్తామో, మనం తిరిగి బ్యాక్ టు హోమ్ పోయేంత వరకు వాళ్ళు మనతోనే ఉంటారు. 10,000 Coders coaching చెప్పడమే కాదు, దాంతోపాటు ఏ ఏ ఏ టాపిక్ అయిపోయిన తగ్గట్టు దానికి తగ్గట్టు మార్క్స్ అన్నవి తీసుకుంటుంటారు. మాకు ఓవరాల్గా 4 to 5 marks అన్న కండక్ట్ అయింది. ఆ మార్క్స్ వల్ల యూజ్ ఏమంటే మనం చిన్న చిన్న మిస్టేక్స్ అన్నవి ఇక్కడే రెక్టిఫై అవుతాయి. అంటే ఆన్సర్ చెప్పడం కానీ, ఇప్పుడు మనం ఇంటర్వ్యూలో టెన్షన్లో టెన్షన్ పడకుండా ఓన్లీ వన్ వర్డ్, టూ వర్డ్స్ చెప్పుకోకుండా మనకి ఇక్కడ ప్రాక్టీస్ అయింటది, ఆ టెన్షన్ అన్నది పోద్ది. తర్వాత వన్ లైన్ ఆన్సర్స్ అన్నవి రావు. మనం ఇక్కడ ప్రాక్టీస్ అయిన ఇక్కడ ఏదన్నా వన్ లైన్ చెప్పింటే ఇలా కాదనేసి దాన్ని రెక్టిఫై చేస్తారు మార్క్స్ ఇచ్చినప్పుడు. టెన్షన్ అన్నది పోద్ది, వన్ లైన్ ఆన్సర్స్ పోతాయి. దాంతోపాటు ఒక మనకు వచ్చు అన్న కాన్ఫిడెన్స్ అన్నది ఆ మార్క్స్ వల్ల వస్తుంది. నా ఎడ్యుకేషన్ మొత్తం మా ఊర్లోనే జరిగింది. అక్కడ ఇంటర్వ్యూస్ ఎలా అటెండ్ కావాలి, రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, తర్వాత హెచ్ఆర్స్తో ఎలా మాట్లాడాలి, తర్వాత మనం ఒకరినొకరిని ఎలా ఇంటరాక్ట్ చేసుకోవాలి, జస్ట్ స్టార్టింగ్ కలుస్తూనే ఎలా మాట్లాడుకోవాలి, ఇవన్నీ నాకు అక్కడ తెలియదు. 10,000 Coders ఇవన్నీ మాకు ఒక వేలో ఎక్స్ప్లెయిన్ చేశారు. Thanks to 10,000 Coders.